Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో రేషన్ కార్డుల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకు వచ్చేసి రెండు అప్డేట్లు రావడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే ఈరోజు రేషన్ కార్డుల గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మీటింగ్ పెట్టడం జరిగింది. ఎన్నికల కోడ్ అమలు లేని జిల్లాల్లో ప్రారంభించండి, కొత్త కార్డుల డిజైన్లు పరిశీలించిన ముఖ్యమంత్రి. ఇందాకే మీటింగ్లో కార్డు ఏ విధంగా ఇస్తే మంచిగా ఉంటుందని చెప్పి కార్డ్ డిజైన్ అయితే చూడడం జరిగింది. అదేవిధంగా ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు ఫిబ్రవరి 27వ తారీఖు ఉన్నాయి కదా, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కొన్ని జిల్లాలలో. అయితే 3 జిల్లాలలో మాత్రం ఎన్నికల కోడ్ అమల్లో లేదు. ఏ 3 జిల్లాలు అంటే హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్. ఈ 3 జిల్లాలలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి లేవు. ఈ 3 జిల్లాలలో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ స్టార్ట్ చేయమని చెప్పి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఎన్నికల కోడ్ అమల్లో లేని జిల్లాలో ప్రారంభించండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. అదేవిధంగా జిహెచ్ఎంసీలో మొత్తము 83,285 మంది అప్లై చేసుకోగా దాదాపు 75,000 మంది అర్హులను ఎంపిక చేశారు. సో హైదరాబాద్లో వచ్చేసి 75,000 కార్డులు ఇవ్వాలని గవర్నమెంట్ అయితే డిసైడ్ అయ్యింది. మొత్తం అప్లై చేసుకున్న వాళ్ళు వచ్చేసి 83,285 మంది. ఈ కొంతమందికి దాదాపుగా ఎంతమందికి 8,000 మెంబర్స్ వరకు రిజెక్ట్ అయింది. ఎందుకు అంటే ఇన్కమ్ కావచ్చు, ఏదైనా పలు రీజన్ వల్ల రిజెక్ట్ అయింది. ఒకవేళ రిజెక్ట్ అయితే మీరు కనుక నిజంగా రూల్ అయితే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు వన్ మోర్ ఏం చెప్పారు అంటే మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోవద్దు, ప్రజలు మళ్ళీ మళ్ళీ దరఖాస్తు చేయకుండా అవగాహన కల్పించాలని సూచించారు. ఒకసారి మీరు అప్లై చేసుకుంటే మీ డీటెయిల్స్ అనేవి ఆన్లైన్లో అలానే ఉంటాయి. మీ ఆధార్ కార్డ్ నెంబర్తోని ఏదైనా ట్రాక్ చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లుకు డబల్ అప్లై చేసుకున్నా మీ దగ్గర ఉన్నది ఒకటే Aadhaar card. Aadhaar card number enter చేయగానే ఆల్రెడీ ఉన్నది ఆర్ ఇంత ముందు స్కీమ్లో వచ్చింది అని తెలిసిపోతుంది అనమాట. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోవద్దు, ఒకసారి అప్లై చేసుకుంటే చాలు. ఈ 3 జిల్లాలలో హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్లో అయితే రేషన్ కార్డుల జారీ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. హైదరాబాద్లో అయితే లిస్టు కూడా రెడీ అయిపోయింది. ఇవి ఈరోజు వచ్చిన అప్డేట్స్. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.